ప్రకాశిస్తుంది. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అని పదహారు నామములు చెప్తే ప్రీతి చెందుతాడు. తండ్రి అందులో సగం చెప్తే చాలు, ఎనిమిది. ఎనిమిది చెప్తే పరమశివుడు సంతోషిస్తాడు. అందుకే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః. అమ్మవారు అంతకన్నా ఎక్కువ అడగదు. ఆవిడ షోడశకళా ప్రపూర్ణ అయినప్పటికీ భర్తకి ఎనిమిది నామాలతో చేస్తే ఆవిడికి అంతే. భవస్య దేవస్య పత్నీ నమః, సర్వస్య దేవస్య పత్నీ నమః. పిల్లలిద్దరూ పరమ